మల్లు నరసింహారెడ్డి గారు, నువ్వు పార్టీలో జాయిన్ అయినప్పుడు ఏదైతే మాజీ మార్కెట్ చైర్మన్ అమరేందర్ రాజు ద్వారా నువ్వు పార్టీలో టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. జాయిన్ అయిన వెంబడే నువ్వు మండల కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మా పార్టీలో కలిస్తే మంత్రి గారు మండల టీఆర్ఎస్ అధ్యక్షునిగా ఆయనని అనౌన్స్ చేయడం జరిగింది. అంతేకాకుండా మా దేవేందర్ రెడ్డి గారు సర్పంచ్గా వాళ్ళమ్మ చనిపోతే సర్పంచ్ వేకెన్సీ ఏర్పడితే దేవేందర్ రెడ్డి గారు నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉంటే మంత్రి గారు మన పార్టీలకు వచ్చిండు, దేవేందర్ ఖచ్చితంగా నరసింహారెడ్డి బిడ్డని నామినేషన్ వేస్తున్నారు, మన సొంతం బిడ్డ అనుకోండి మీరు, ఖచ్చితంగా ఆమెను ఇనాన్మస్ చేస్తామని చెప్పడం జరిగింది. గ్రామస్తుల కోరిక మేరకు ఇనాన్మస్ కాలేదు. ఓన్లీ మాజీ మంత్రి దయా దక్షిణల మీద ఇనాన్మస్గా ఆ రోజు దేవేందర్ రెడ్డి గారు ఒప్పుకుంటే ఇనాన్మస్గా చేయడం జరిగింది. అంతేకాకుండా ఎన్నో కార్యక్రమం ఎన్నో మంత్రి గారితోటి అదే మండల రైతు బంధు కోఆర్డినేటర్గా దేవేందర్ రెడ్డి గారిని నామినేట్ చేయాలనుకుంటే దాన్ని కూడా మండల నాయకులను అందరినీ కూడా కాదని మేము ఎన్ని చెప్పినా పార్టీలకు నిన్న మొన్ననే వచ్చిండు, అతనికి ఇన్ని పదవులు ఎందుకు ఇస్తుండవు, బిడ్డని ఇనాన్మస్ చేస్తుండవు, మండల టీఆర్ఎస్ పార్టీ ఇస్తే అధ్యక్ష పదవి ఇస్తుండవు, మండల రైతు కోఆర్డినేటర్ ఇస్తున్నావు, ఇంతగానం ఎందుకు చేస్తున్నావు అంటారంటే ఏదో పార్టీలకు ఒక మండల స్థాయి నాయకుడు వస్తే పార్టీ బలపడతాను మేము అందరం కూడా రాజీపడ్డాం. అయినా పార్టీలో కలిసిన తర్వాత ఆయన ఏ ఇబ్బందులు పెట్టలే. కానీ ఒక పార్టీ అవకాశవాదంతో మొన్న పోయిన ఎలక్షన్లో మాజీ మంత్రి గారిని కబ్జాలు చేసి భూములు కబ్జాలు చేసిండ్రని ప్రచారం చేయడం చూస్తే తీరా చూస్తే వాళ్ళు ఎన్నికలప్పుడు ఏ విధంగా వాడుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గ్రామ పంచాయతీ లోకల్ స్థానికలు వచ్చిన ఎలక్షన్లు మంత్రి గారి మీద ఏ విధంగా అబండాలు మోపాలి. మొన్న town election town party meeting అయింది, జనాలను చూసి బిత్తెరబోయినరు. నిన్న అన్వాడలు అయింది, జనాలను చూస్తే వాళ్ళందరూ పరిశాన్ చుట్టుకున్నది. అంటే ఏదో ఒకటి మంత్రి గారిని బదలాం చేయాలి. చేయాలంటే ఏం చేయాలి? ఫోన్ ట్యాపింగ్ చేసిండు అనేది. ఫోన్ ట్యాపింగ్ నీతోటి ఏమవసరం? నీవేమన్నా రాష్ట్ర నాయకుడవా? ఎమ్మెల్యే నువ్వేమైనా కాంపిటెంట్వా? ఒక మండల స్థాయి లీడర్ని ఇవాళ మంత్రి గారు మాజీ మంత్రి గారు నీకెన్నో నీకు ఆపరేషన్ నీ హెల్త్ బాగాలేకపోతే ఆపరేషన్ కూడా డబ్బులు కట్టడం జరిగింది. ఎన్నో రకాలుగా సాయం చేసిన వ్యక్తిని నువ్వు అబండాలు మోపోతు. నువ్వు ఆ రోజు పార్టీలోకి వెళ్ళి నీ ఎమ్మడుండే నువ్వు ఈరోజు ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి అబండాలు మేము మోపుతున్నావు. కానీ నీ ఇప్పటికైనా అధికారంలో ముఖ్యమంత్రి గారు మీరే, మీ పార్టీ నాయకుడే, ఎమ్మెల్యే మీ పార్టీ, మంత్రులు ఉన్నారు. కానీ మీకు ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉంటే, ఏమాత్రం కూడా మీకు ఏమన్నా ఖచ్చితంగా మంత్రి గారు తప్పు చేసినట్లుంటే మీరు ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తారో, సిట్టు కంప్లైంట్ చేస్తారో, ఎంక్వైరీలో రుజువు చేస్తారు కదా, ఎంక్వైరీ చేయించండి. కానిపోని లేనిపోని మాటలు మాట్లాడి ఒక మంత్రి గారిని ఏదో అబండాలు మోపాలని చెప్పి చేస్తున్నారు. కానీ అభివృద్ధిలో మీరు పోటీ పడడం లేదు. ఏదో ఒకటి నానా మాటలు, తప్పుడు మాటలు మాట్లాడి, అబద్ధాల మాటలు మాట్లాడి లబ్ధి పొందినరో మొన్న గత ఎన్నికల్లో, ఇప్పుడు లబ్ధి పొందాలని అనుకుంటున్నారు. ఇప్పుడు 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 మీ గ్రామంలో, మండలంలో నీకు చేసిన ఎంత, నీకు చేసిన ఏమేమి బెనిఫిట్సో మా దేవేందర్ రెడ్డి గారు చెప్తారు. ఇప్పటికైనా ఇప్పుడు నీవు గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఉన్నావు కదా, మంత్రి గారి మీద అబండాలు మోపకుండా ఖచ్చితంగా, ఎందుకంటే నీ ఎంబడున్న నీ మిత్రులు, నీ పార్టీ నాయకులే మంత్రి గారికి చెప్పడం జరిగింది, నరసింహారెడ్డి మోసగాడు, నరసింహారెడ్డి మోసం చేస్తున్నాడు, నీ ఎంబడుండి జయపాల్ రెడ్డితో మాట్లాడుతున్నాడు, నీ ఎంబడుండి మండల నాయకులందరినీ కాంగ్రెస్ పార్టీలో కలుపుతానని అంటున్నాడు, జాగ్రత్త అని చెప్పి వాళ్ళ నాయకులు చెప్తే నరసింహారెడ్డి గారికి చెప్పడం జరిగింది. మంత్రి గారు, అయ్యా మంచి మాటలని వెళ్ళిపో ఇష్టం లేకపోతే మా పార్టీలో ఉండి మా ఎంబడుండి మోసం చేయక అని చెప్పి చెప్పడం జరిగింది.
గత 3 రోజుల నుంచి జిల్లా గ్రంథాలయం చైర్మన్ మల్లు నరసింహారెడ్డి గారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి పైన ఆరోపణలు చేయడం జరిగింది. దీనికి బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. మల్లు నరసింహారెడ్డి గారు ఒకటే గుర్తుంచుకోవాలి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ని ఏ విధంగా లబ్ధి పొందిండ్రు, నీ కుటుంబం ఏ విధంగా లబ్ధి పొందింది, గ్రామంలో బహిరంగ చర్చకు వస్తావా, లేకుంటే మన్నెంకొండ స్వామి కాడికి రేపు నేను బీఆర్ఎస్ కార్యకర్తలతో నా టెంపుల్ దగ్గర నిలబడతా, నీవు బహిరంగ వచ్చి నీవు చేసిన మాటలు రుజువు చేయకపోతే అవి నిడ్డూరంగా నీవు బహిరంగ క్షమాపణ మాజీ మంత్రి గారికి చెప్పాలి. నీ కుటుంబానికి ఏం చేసిండు అనేది కూడా 2013లో మీ అమ్మ సర్పంచ్ గెలిస్తే 2014లో ఎంపీటీసీగా నేను గెలవడం జరిగింది కోటకదిరలో. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీకి నీవు కాంగ్రెస్ పక్షాన ఉంటే మేము టీఆర్ఎస్ పార్టీలో అప్పుడు మేము ఉన్నాం. నీవు మీ అమ్మ మరణాంతరం శ్రీనివాస్ గౌడ్కు అమరేందర్ రాజు ద్వారా అన్ని సలహా సూచనలతో ఆయన దగ్గరికి తీసుకుపోవడం జరిగింది. తీసుకుపోయినాక మా జిల్లా గ్రంథాలయం మాజీ చైర్మన్ రాజేశ్వర గౌడ్ మా పెద్దలు ఆయన సమక్షంలో మాకు మాజీ ఎమ్మెల్యే గారు మనల్ని సంప్రదించడం జరిగింది. ఒక మండల నాయకుడు, మండల స్థాయి నాయకుడు మన పార్టీలోకి వస్తే పార్టీ బలోపేతమవుతుంది, మీరందరూ మనం కలిసికట్టుగా పార్టీని డెవలప్మెంట్ చేయాలి, మన ఊరు రాజకీయాలు ఉంటే ఊరు కొరకు మనం డెవలప్మెంట్ చేసుకుందామని చెప్పడం జరిగింది. ఆ రోజు మేము అన్నిటికీ కాంప్రమైజ్ అయినాం. మీ అమ్మ మరణానంతరం ఆ రోజు నీ బిడ్డను ఎనన్మన్ చేయనికే కాలే అడగలే. మీ వదినని మీ అన్న మల్లు అనంతరెడ్డి సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, మీ అన్నకే నువ్వు మోసం చేసినావు. ఆ రోజు మండల ఆఫీసులో ఎన్న నామినేషన్ మీ వదినే మల్లు సరస్వతమ్మ ఆమె నామినేషన్ వేస్తే నా భార్య మల్లు రమయ్య గారు కూడా నామినేషన్ బీఆర్ఎస్ పార్టీ తరఫున వేసింది. తర్వాత మంత్రి ఎమ్మెల్యే గారి ఇంట్లో చర్చలు జరిపి అన్ని చేసి మీ సొంతం అన్నకే నువ్వు మోసం చేసిన వ్యక్తివి నువ్వు. మా అన్న అయితే ఇబ్బంది పెడతాడు, నా బిడ్డని నిర్మాణం చేయాలని మంత్రి గారితో ఇదే అమరేంద్ర రాజు గారి ద్వారా నీవు రాయబారం నడపడం జరిగింది. ఆ రోజు మా మండల్ కానీ మా గ్రామ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ గ్రామస్తుల న్యాయబద్ధంగా జరగలే. ఆ రోజు ఎలక్షన్ ఎన్ఎన్మన్స్ కాలే. ఓన్లీ ఎమ్మెల్యే గారి దయాదాక్షిణలతోన నాకు చెప్పడం కాబట్టి ఎన్ఎన్మన్స్ చేయడం జరిగింది. గ్రామస్తులు ఒప్పుకోలే, తీవ్రంగా వ్యతిరేకించిండ్రు. ఎందుకు ఇస్తావు వాళ్ళకు, అవసరం లేదంటే మనకు డెవలప్మెంట్ చేసే నాయకుడు మనకు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఒక 1 ఇయర్కి ఒక సర్పంచ్ కోసం ఆయన చేసేది ఏముంటుంది, మనం కలిసికట్టుగా పార్టీని డెవలప్ చేయాలి, ఊరిని డెవలప్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఆ రోజు నీవు ఒక ఎస్సీ మీద ఎస్సీ ట్రాక్టర్ తీసుకున్నది నిజం కాదా? నీకు ఇదే శ్రీనివాస్ గౌడ్ ద్వారా హాస్పిటల్ బిల్లు 90,000 రూపాయలు విష్ణు జనార్దన్ హాస్పిటల్ కట్టి సహాయ సహకారాలు పొందింది నిజం కాదా? నీ అల్లుంది భూమి ఇదే ఏమో మన కలెక్టరేట్ల ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేసుకున్నది శ్రీనివాస్ గౌడ్ ద్వారా న్యాయం కాదా? నీకు ఇవన్నీ నిజం కావా? ఇవి అబద్ధాలు అయితే రేపు పొద్దుగాల మన్నెంకొండ టెంపుల్లో నేను ఉంటా, నీవు తప్పు అని నీవు నిరూపించు, నిజం అని నేను చూపించి మన్నెంకొండ స్వామి మీద ఒట్టేసి చెప్పుదాం. ఇవన్నీ అభండాలకు నువ్వు ఏదో స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఆయన అబద్ధాలు అన్నీ నాటకమాడి నీవు అబద్ధాలు, నువ్వు మండల స్థాయి నాయకుడవే కాదు, నువ్వు జిల్లా స్థాయి, నీకు అదృష్టవశాత్తు నీకు వారు భరించింది పోస్టు, అది ఒక మా నాయకుని గొప్పతనం అది నీకు. నీవు మండల స్థాయిలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉంటే నీకు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినాక రైతు బంధు కోఆర్డినేషన్ కన్వీనర్ ఇవ్వడం జరిగింది, నీ బిడ్డను ఎనన్మన్ చేయడం జరిగింది. నీవు గ్రామ పంచాయతీ బిల్డింగ్ చేస్తే గ్రామ పంచాయతీ బిల్లు వచ్చి లేదన్నావు. ఇదే పిఆర్లో రేపు పొద్దుగాల ఎవిడెన్స్తోనే వస్తా తీసుకో, 13 లక్షల రూపాయలు నీకు బిల్డింగ్ శాంక్షన్ ఉంటే 13 లక్షల రూపాయలు ఏ డేట్లో రికార్డ్ అయిందో కూడా ఇప్పుడు క్లుప్తంగా నీకు వివరించి చూపిస్తా. నువ్వు బిల్లు రాలేదంటున్నావు, ఒకసారి ప్రూఫ్ చూసుకో. నీకు ఇల్లు లేదంటున్నావు, ఇల్లు ఎందుకు లేదు, ఇల్లు లేదా? శ్రీనివాస్ గౌడ్ దయాదాక్షిణాలతో నువ్వేమేం చేసుకున్నావు నీకు తెలియదా? నీ మనసాక్షి ఆత్మ పరిశీలన చేసుకో. నీవు మంత్రి గారి మీద నిరామలు చేసి నువ్వు రాష్ట్ర నాయకుడు అవుతావు కాదు, జిల్లా నాయక స్థాయి కాదు, నీ క్యాడర్ మొత్తం కింది స్థాయికి వెళ్ళిపోతుంది. కాబట్టి నాయకుడిని ఎప్పుడే కానీ టార్గెట్ చేయకు. మా నాయకుని ద్వారా మన అభివృద్ధి కోటకద్ర గ్రామంలో ఎంత అభివృద్ధి జరిగిందో కోటకద్రలో చర్చించుకుంటావా, మన్నెంకొండ స్వామి టెంపుల్లో చేసుకుంటావా, నీ పార్టీ ఆఫీసులో చర్చించుకుంటావా, జిల్లా హెడ్ క్వార్టర్ల పత్రిక విలేకరుల సమక్షంలో చర్చించుకుంటావా? దా శ్రీనివాస్ గౌడ్ దానికి వస్తే ఖబర్దారుగా నీకు ఫోన్ ట్యాపింగ్ చేసే నాయకుడవా నీవు, రాష్ట్ర స్థాయి నాయకుడవా, నువ్వు జిల్లా ఎమ్మెల్యే క్యాండిడేట్వా? నీ ఫోన్ ట్యాపింగ్ చేసే అవసరమా? నీకు అవసరమే లేదు. నీ వెనుక ఉన్న నీ అనుచరులు, నీ వెనుక ఉన్న నీ అనుచరులతో నువ్వు మాట్లాడే లూజు మాటలే మాకు చెబితే ఒక పార్టీలో ఉండి వ్యక్తిగత దూషణలు కాదు, ఇట్లా ఒక పార్టీలో ఉండి ఒక కార్యకర్తకు మోసం చేయకు, ఇట్లాంటి ఇబ్బంది అవుతుందని హెచ్చరించడం రాజేశ్వర్ గౌడ్ గారి సమక్షంలో, మా మండల నాయకుడు ఆయన కాబట్టి ఆయన సమక్షంలో ఎమ్మెల్యే గారు నిన్ను వ్యతిరేకించడం కాదు, హెచ్చరించడం జరిగింది. హెచ్చరించడం జరిగిన తర్వాత నీవేం చేసినావు? నా బట్ట బయారం ఈడ మొత్తం వెళ్ళిపోయింది, నా పరిస్థితి ఇంకా ఈడ ఉండే నేను ముందర పడగలేను కాబట్టి నేను వేరే పార్టీకి పోవడం కాదు కాబట్టి ఆ కాంగ్రెస్లో పోయినావు.